హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో చికెన్తో ఒక మంచి స్టార్టర్ రెసిపీని చూపించబోతున్నాను. అదే డ్రాగన్ చికెన్ రెసిపీ అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ రెస్టారెంట్లో తింటే ఎంతైతే టేస్టీగా ఉంటుందో అంతే టేస్టీగా ఉంటుంది. అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ వీడియో చూసాక మీరు కూడా ట్రై చేసేయండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా ఈ డ్రాగన్ చికెన్ కోసం ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఇక్కడ నేను చెస్ట్ పీస్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని అయితే తీసుకుంటున్నాను. ఈ డ్రాగన్ చికెన్కి మనకి బోన్లెస్ చికెనే యూస్ చేయాలి, అలాగే చెస్ట్ పీసే యూస్ చేయాలన్నమాట. బయట చికెన్ షాప్లో చెస్ట్ పీస్ కావాలంటే చక్కగా ఇలా కట్ చేసి అయితే ఇస్తారు బోన్లెస్గా. సో మనం ముందే చెప్పాలన్నమాట బోన్లెస్ చెస్ట్ పీస్ అనేది కావాలని చెప్పి. అలా తెచ్చుకున్నాక చక్కగా చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ అయితే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉందన్నమాట చెస్ట్ పీస్ అనేది. సో ఇప్పుడు ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా చక్కగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా కట్ చేసుకుంటే మనకి ఇలా చికెన్ అనేది బారుగా స్లైసెస్ లాగా అవుతుందన్నమాట. సో చూడండి చక్కగా ఎంత బారుగా ఎంత చక్కగా వచ్చాయో. అన్ని పీసెస్ని కూడా ఇలాగే చక్కగా ఇలా బారుగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను ఇలా మొత్తాన్ని కూడా ఇక్కడ తీసుకున్న చికెన్ మొత్తాన్ని ఇలా పీసెస్ లాగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని మనం ఒక బౌల్లోకి వాటర్ వేసేసుకొని సాల్ట్ వాటర్లో సోక్ చేసుకోవాలన్నమాట. సో అందుకోసం ఒక బౌల్లోకి వాటర్ వేసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని అయితే వేసుకొని మనం కట్ చేసుకున్న చికెన్ మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు చక్కగా అలాగే వదిలేసేయండి. కొంచెం ఉప్పు నీళ్ళలో చికెన్ అనేది నానుతుందనమాట. అప్పుడు మనకి జ్యూసీగా సాఫ్ట్గా అవుతుంది. సో ఒక అరగంట తర్వాత ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని వాటర్ ఏమీ లేకుండా ఇలా చికెన్ అంతా కూడా ఈ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడి, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా సోయా సాస్, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వెనిగర్ కూడా వేసేసుకోవాలి. వీటిని అన్నిటిని వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా మైదా పిండిని కూడా వేసుకోవాలి. ఇక్కడ మీకు కార్న్ఫ్లోర్ కానీ మైదా పిండి కానీ లేకపోతే వీటి ప్లేస్లో మీరు బీప్ పిండి అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక ఎగ్ని ఇలా చక్కగా బీట్ చేసేసుకొని దాన్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఈ క్వాంటిటీకి ఒక ఎగ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు వేసుకున్న మిశ్రమాన్ని అన్నిటిని కూడా చక్కగా అంతా కూడా చికెన్కి బాగా పట్టించాలి. మనకి ఇక్కడ చికెన్ పకోడీకి కలిపేసినట్టు బాగా గట్టిగా అయితే ఉండకూడదు అనమాట. ఈ డ్రాగన్ చికెన్కి ఇలా కొంచెం లూజ్ లూజ్ కన్సిస్టెన్సీలోనే ఉండాలి. కలుపుతున్నప్పుడే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకోండి. ఆయిల్ బాగా హీట్లో ఉండాలన్నమాట. బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం కలుపుకున్న ఈ చికెన్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. చికెన్ అనేది మనకి ఇక్కడ ఎలాంటి మ్యారినేషన్ కూడా అవసరం లేదండి. సో డైరెక్ట్గా కలిపేసుకున్న తర్వాత వేసేసుకోవడమే. ఎందుకంటే మనం ముందుగా ఒక అరగంట పాటు ఉప్పు నీళ్ళల్లో చికెన్ని నానబెట్టాం కదా, సో మనకి అక్కడే చికెన్ అనేది చాలా సాఫ్ట్గా టెండర్గా అయిపోతుందన్నమాట.
సో అందుకని ఇలా చక్కగా అప్పటికప్పుడు కలుపుకొని వేసుకోవచ్చు. ఇలా చికెన్ అంతా కూడా ఎంత అయితే పడుతుందో ఆయిల్లో అంత వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత మాత్రమే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇలా చక్కగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. ముందే మనం హై ఫ్లేమ్లో పెట్టేస్తే చికెన్ అనేది కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల అనేది పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఎర్రగా వేగిపోయిన తర్వాత క్రిస్పీగా అయిపోతాయి అన్నమాట చికెను. అప్పుడు ఇలా ఒక జాల గరిటె తీసుకొని గరిటెలోకి అన్నిటిని కూడా చికెన్ని తీసేసుకోవాలి. ఎందుకంటే ఎక్స్ట్రా ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే పోతుందన్నమాట. సో చూడండి, మన చికెన్ అనేది ఎంత క్రిస్పీగా ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో, లోపల వరకు కుక్ అవుతుందన్నమాట. అసలు పచ్చిదనమే ఉండదు. సో ఇలా ఫ్రై చేసుకున్న వాటిని పక్కన పెట్టేసుకొని మిగిలిన చికెన్ని కూడా ఇలాగే ఆయిల్లో వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం చికెన్ వేయించేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చికెన్ వేసేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ కలర్లోకి టర్న్ అవుతున్నప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి చికెన్ అనేది లోపల వరకు కుక్ అవుతుంది, పైన కూడా క్రిస్పీగా ఉంటుంది. చూడండి, చికెన్ మొత్తాన్ని ఇలా చక్కగా ఫ్రై చేసుకుని ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి రెండు లేదా మూడు ఎండుమిర్చి, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వెల్లుల్లి తురుము, అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం తురుముని వేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకొని వీటన్నిటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఉల్లిపాయలో నుంచి అలాగే వెల్లుల్లి అల్లంలోంచి పచ్చివాసన పోయేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మనం హై ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు దాకా జీడిపప్పు పలుకులను అయితే వేసేసుకోవాలి. జీడిపప్పు పలుకులు కూడా వేసుకున్న తర్వాత ఈ జీడిపప్పులను కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే మనకి ఈ స్టార్టర్కి అనేది టేస్ట్ బాగుంటుందన్నమాట. సో ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు దాకా సన్నగా బారుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్, అలాగే ఒక పావు కప్పు దాకా సన్నగా బారుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని కూడా హై ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఇలా చక్కగా టాస్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా red chilli sauce, red chilli sauce కనుక లేకపోతే మీరు దాని ప్లేస్లో పిజ్జా సాస్ ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడి, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా సోయా సాస్ వేసుకొని వీటన్నిటిని కూడా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేసుకోవాలి. అంటే ఈ సాసెస్ అన్నీ కూడా మనకి కొంచెం దగ్గరగా అవ్వాలన్నమాట. ఇలా చక్కగా దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక అర నిమిషం తర్వాత ఇలా దగ్గరగా అవుతుంది. అప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రాగన్ చికెన్ని, సో ఈ చికెన్ మొత్తాన్ని కూడా ఇందులో వేసుకొని హై ఫ్లేమ్ మీదే ఈ చికెన్ మొత్తానికి కూడా ఈ సాస్ పట్టే విధంగా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఒక అర నిమిషం పాటు ఇలా చక్కగా హై ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేస్తూ ఉంటే అన్నమాట చక్కగా సాసెస్ అన్నీ బాగా పడతాయి. సో ఇప్పుడు ఇందులోకి టమాటా కెచప్ని ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా వేసేసుకోవాలి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా వెనిగర్ కూడా వేసేసుకొని కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా వాటర్ కూడా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా హై ఫ్లేమ్లో బాగా కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. అంటే చికెన్కి ఈ సాసెస్ కూడా మళ్ళీ బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకునే ప్రాసెస్ అంతా చేసుకోవాలండి మనం ఈ సెకండ్ ప్రాసెస్ మొత్తం కూడా. సో చక్కగా ఇలా ఒక అర నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత చూడండి, చికెన్కి సాసెస్ అన్నీ పట్టాయి కదా. మరీ చికెన్ డ్రై అయిపోయిన దాకా ఫ్రై చేసుకోవద్దు. చికెన్ అనేది కొంచెం ఇలా జ్యూసీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా స్ప్రింగ్ ఆనియన్స్ కానీ లేదా కొత్తిమీరతో కానీ లాస్ట్లో గార్నిష్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిపేసుకొని చక్కగా పక్కకు దించేసుకొని సర్వ్ చేసుకోవటమే. చూడండి డ్రాగన్ చికెన్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో చాలా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకున్నాం కదా. చక్కగా ఇలా వేడి వేడిగా ప్లేట్లో సర్వ్ చేసేసుకొని పైనుంచి కొంచెం నువ్వుల్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. అప్పుడే తింటున్నప్పుడు నువ్వులు ఇలా పంటికి తగులుతూ ఉంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో చూడండి, మన డ్రాగన్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా ఈ వీడియో చూసాక తప్పకుండా ఇంట్లో ట్రై చేసేయండి. మీరు టేస్ట్ చేసి మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోద్దు. రెస్టారెంట్కి వెళ్ళి వేలు వేలు పెట్టి కొనే స్టార్టర్ని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేశారు కదా. మరి వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో స్టార్టర్ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు సెలవు. Bye all. Thanks for watching.